హాయ్, హలో, నమస్కార్, సత్ శ్రీ అకాల్ అందరికీ. ఇప్పుడే రిలయన్స్ ట్రెండ్కి వచ్చాను, గుంటూరు రోడ్లోని. చూడండి, లేడీసు, జెంట్సు, చిల్డ్రన్స్ వేరు, కిడ్స్ వేరు అన్నీ ఉన్నాయి. చూడండి, కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి. అన్ని రకాల కంపెనీలు, పెప్పే జీన్సు, ఆర్మాన్ ఇవన్నీ ఉన్నాయి. చూడండి ఒకసారి. మీడియం సైజు 199, పెద్దవి వచ్చి 499. చూడండి, కొత్త కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్తో ఉన్నాయి. ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే కొనండి. ఇంతకీ మన ఛానల్ తెలుసుగా, Guru Manam Famous. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. రిలయన్స్లోని కొత్త ట్రెండ్, రిలయన్స్ ట్రెండ్స్, రిలయన్స్ ట్రెండ్స్ చూడండి. అయ్యో అయ్యో, అలా చూడకండి అన్నా, వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం వేరే షాప్కు.